ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎప్పుడు ఏం చేయాలి అనేది కూడా నేను చెబుతాను. శ్రద్ధగా నీ Sai చెప్పేది వినమ్మా. ఇప్పుడు నువ్వు ఏం చేయాలో నీకే తెలియడం లేదు కదా, అందుకే ఈ వార్త కేవలం నీకోసమే. ఈ సందేశం నీకైనది తల్లి, వెంటనే విను. నీకే తెలుస్తుంది నీ బాబా ఎందుకు నీకోసమే ఈ వార్తను తీసుకువచ్చారో అర్థమవుతుంది. అవును బిడ్డ, నమ్మకంతో నువ్వు ఎప్పుడైతే వింటావో ఆ క్షణం నుంచి నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నీ మనసు ఏంటో నాకు తెలుసమ్మా. ఇప్పుడు నీ మనసు బాగా గాయపడి బాధపడుతుంది కదా, దిగులు పడకు. నీకైన భద్రతా భావాన్ని నేను కలిగిస్తాను. నిన్ను, నీ కుటుంబాన్ని నేను రక్షించుకుంటానమ్మా. బాధలలో కష్టాలలో నిన్ను వదిలేసి నేను ఊరుకుంటాను అని నువ్వు అసలు ఎలా అనుకుంటావు చెప్పు? అలాంటి ఆలోచనను కూడా నువ్వు రానివ్వకు తల్లి. ఇప్పటి వరకు నువ్వు దాటి వచ్చిన దారిని ఒక్కసారి తిరిగి చూడు తల్లి, నీకే తెలుస్తుంది. నేను నీ కోసం ఏం చేశానో అన్నీ నీకు అర్థమవుతాయి. గుర్తుపెట్టుకోమ్మా, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కష్టాలను దాటి రావాల్సిందే. అది ఎవరైనా కానీ ఖచ్చితంగా దాటి రావాల్సిందే తల్లి. కాబట్టి కష్టాలన్నీ నీకే ఉన్నాయి, నీకే వస్తున్నాయి అని మాత్రం భ్రమపడకు. అది నీకు మాత్రమే కాదు అని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుని ముందుకు వెళ్ళగలవో ఆ క్షణం నీకు ఎన్నో అద్భుతాలు జరుగుతాయమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, కాలం అనేది ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. నీకైన సమయానికి అది నిన్ను వచ్చి ఖచ్చితంగా చేరుకుంటుంది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు నీకు కష్టాలు సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవే శాశ్వతం, అలానే ఉంటాయి అని మాత్రం అస్సలు అనుకోవద్దమ్మా. అవన్నీ దాటితేనే కదా జీవితం అంటే ఏంటో నీకు అర్థమయ్యేది. సంతోషంగా ఉండు తల్లి. కష్టం సమస్య రాగానే బాధపడకు. చిన్న విషయానికే తల్లడిల్లిపోకు. కష్టం వచ్చినా బాధ వచ్చినా సరే ధైర్యంగా పోరాడు. నేనున్నాను కదా, నన్ను నమ్ము తల్లి, అన్నిటినీ నేను చూసుకుంటాను. నీ మనసులో ఇప్పుడు గురించి కాకుండా నీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు కదా. బాబా, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో, నేను అసలు ఎలా ఉంటానో, ఇప్పుడున్న రోజుల్లో నేను ఎలా బ్రతకగలను, లేదంటే మా పిల్లలు నన్ను చూసుకుంటారో లేదో, లేదా నేను భవిష్యత్తులో నా కుటుంబాన్ని సవ్యంగా చూసుకోగలనా అని ఇలా ఏదో ఒకటి నువ్వు ఆలోచిస్తూనే ఉన్నావు కదా. అలా ఆలోచించకు తల్లి. ఇలా ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోకు. ఎప్పుడైతే నువ్వు ఇలా ఆలోచించడం మొదలు పెడతావో ఆ క్షణమే నీ జీవితం అనేది మెల్లిమెల్లిగా కష్టాల పాలవుతుంది. కాబట్టి భవిష్యత్తు గురించి, గతం గురించి కాకుండా ఇప్పుడున్న ఈ రోజు గురించి ఆలోచించమ్మా. అప్పుడు నీకు మనశ్శాంతి ఉంటుంది. ఏం చేయాలి అని ఒక ఆలోచన కూడా నీకు వస్తుంది. నీ భవిష్యత్తు గురించి నేను చూసుకుంటాను కదా, నువ్వెందుకు చెప్పు ఆలోచించడం?
నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నెరవేరుతాయి. కాస్త ఓపికతో ఉండు చాలు. నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను కదా. ఒక్కటి చెప్పనా, నా ఆశీర్వాదం పొందిన నువ్వు అందరిలో గౌరవింపబడతావు. నిర్మలమైన మనసు కదమ్మా నీది. నీకు ఎవరూ లేరు అని బాధపడుతున్నావు కదా. నువ్వు కోరింది నీకు ఇస్తాను, సంతోషంగా ఉండు. నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి అందిస్తానమ్మా. అన్నీ మారుతాయి, అన్నీ సవ్యంగా జరుగుతాయి. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. నమ్ము తల్లి, నమ్మకాన్ని పెంచుకో చాలు. నమ్మకం ఒక్కటుంటే చాలమ్మా, అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. అంతా కూడా మంచే జరుగుతుంది. నీ బాబాని నేను చెప్తున్నాను కదా, ఇక దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. అస్సలు బాధపడకు, దేనికి కూడా అధైర్యపడకు. నీకు ఎప్పుడు ఏది కావాలో అన్నీ నేను చూసుకుంటాను, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.